ఇంటర్నేషనల్ గౌరవ డాక్టరేట్ గుండపు నాగేశ్వరరావుకి. చరిత్రలో ఒక చిన్న నాయకునికి గౌరవ వందనం దక్కిందని ఆయన చేసిన సేవ కార్యక్రమాలు గుర్తించి అటు ప్రజాసేవలో ఇటు సామాజిక సేవలోనూ గతంలో సేవరత్న అవార్డు తీసుకున్న పెద్దలు, ప్రజలు సహకారంతో విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో పారిశ్రామిక ప్రాంతానికి చెందిన GVMC 40వ వార్డ్ కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు GNR charitable trust ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న గుండపు నాగేశ్వరరావుకి ఈ సంవత్సరం 78వ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకుని దోమన చిన్నారావు చారిటబుల్ ట్రస్ట్ సేవా సంస్థ ఆధ్వర్యంలో international global prize university, America వారు ఇంటర్నేషనల్ డాక్టరేట్ను గుండపు నాగేశ్వరరావుకి ఇవ్వడంతో డాక్టర్ గుండపు నాగేశ్వరరావు పేరు చిరస్థాయిగా నిలిచిపోతారని యావన్మంది ప్రజలు తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ డాక్టర్ గుండపు నాగేశ్వరరావుకి ఆ భగవంతుని దయతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖసంతోషాలు కలగాలని, మరెన్నో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ డాక్టర్ గుండపు నాగేశ్వరరావుకి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తున్న GNR Yuvasena మరియు వార్డ్ ప్రజలు.
తర్వాత G Raghavan, doctor G Raghavan గారు, please get ready sir. Kindly accept the doctorate.
Okay sir, ఎలా చూడాలి? స్మైల్. Okay sir, smile.
వేదిక వచ్చినటువంటి పెద్దలు ఎంతో మంది ప్రముఖులు వచ్చారు. ముఖ్యంగా జోనల్ కమిషనర్ గారు బిజీ షెడ్యూల్, సుమారు 30 వార్డుకైనా ఇన్ఛార్జ్, ఎప్పుడు సర్వీస్ కూడా ఉంటారు. అలాంటి కూడా వాళ్ళ టైం స్పేర్ చేసుకుని చిన్నారావు మీద అభిమానంతో వచ్చారు. ప్రత్యేకంగా వారికి మనందరి తరపున చిన్నారావు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే స్ఫూర్తితో మనం ముందుకు వెళ్దాం. మిగతా వారు కూడా రేపు రాబోయే రోజుల్లో మనం కూడా ముందుకు వెళ్దాం, మనకి డాక్టరేట్ తీసుకునే స్ఫూర్తి రావాలని కోరుతూ, మరి చిన్నారావు గారు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు, ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఆయన వెనకాల మేము ఎప్పుడు
ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా గతంలో కూడా మా ఢిల్లీలో కానీ, గోవాలో కానీ, మరి అనేక ఏరియాలో కూడా అందరికీ మరి ఎంతోమంది మరి వేరే దేశాలకు కూడా తీసుకెళ్ళి, అంటే మన ఇండియాకి సంబంధించి మన రాష్ట్రాలు, వేరే రాష్ట్రాల్లో కూడా మన ఇలాంటి కార్యక్రమాలు విశాఖపట్నం చేయడంలో మరి అది కామన్. ఎందువల్లంటే మనం ఇక్కడ స్థానికంగా ఉంటున్నాం, మన స్థానికంగా ఇక్కడ చేస్తున్నాం. అంటే ఇది ఒక ఎత్తు అయితే, మరి వేరే రాష్ట్రాలు తీసుకెళ్ళి మరి అంతమందితో మన డాక్టరేట్ ఇప్పించడం, మంచి కార్యక్రమం చేయడం, మరి అది ఆషామాషి విషయం అయితే కాదు. మరి అలాంటి చిన్నారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి అలాగే మన మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ గారికి, అలాగే మా జోనల్ కమిషనర్ కృష్ణ గారికి, మరి డాక్టర్స్ అనేక పెద్దలు డయాస్ మీద ఉన్నారు. అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
మరి చిన్నారావు గతంలో చాలాసార్లు చెప్పారు, మరి వాళ్ళ తాతలు మరి దోమాన సూర్యుడు అని ఎప్పుడో స్వతంత్ర సమరయోధుడిగా ఉన్న వ్యక్తి అని. మరి అలాంటి వ్యక్తి మనం ఎప్పుడు చూడలేదు మరి. కానీ అంతకంటే గొప్ప వ్యక్తి మన చిన్నారావు గారు. మరి ఈ రోజు మనం అందరం కూడా చిన్నారావు గారిని మనం రుణపడి ఉంటాం. మనం ఎక్కడెక్కడో ఉన్నాం, ఎక్కడెక్కడో సేవా కార్యక్రమం చేస్తున్నాం, కానీ వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఇలాంటి అవార్డుని మరి ఇస్తున్న చిన్నారావు గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండడం జరుగుతుంది. మరి ఇంకా మనందరం కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయనకి కూడా సపోర్ట్గా ఉంటూ మనందరం కూడా మన జీవనకాలం సాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.